D J Duvvada Jagannadham theatrical trailer ను ఈ రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు యూట్యూబ్ లో విడుదల చేయనున్నారు. బన్నీ సినిమా టీజర్ గాని ట్రైలర్ గాని వస్తుందంటే యూట్యూబ్ వీక్షకులకు, బన్నీ అభిమానులకు, వ్యతిరేకించే వారికి కూడా క్యూరియాసిటీ ఎక్కువగా ఉంటుంది. గతంలో వచ్చిన టీజర్, డాన్స్ టీజర్, ఒక నిమిషం నిడివితో పాటలు, ఇలా మూడు సార్లు దువ్వాడ జగన్నాథం ను మన ముందుంచారు నిర్మాతలు. ఈ రోజు సాయంత్రం రెండు నిమిషాల నిడివితో అన్ని రకాల హావభావాలను టచ్ చేస్తూ థియేట్రికల్ ట్రైలర్ ను మన ముందుకు తీసుకురాబోతున్నారు. బన్నీ అభిమానులు దువ్వాడ జగన్నాథంపై భారీ అంచనాలతోనే ఉన్నారు. అందుకే ఈ థియేట్రికల్ ట్రైలర్ కు ఎదురు చూపులు కూడా ఎక్కువగా ఉన్నాయి. అభిమానులైతే సాయంత్రం ఏడున్నర గంటలకు అటెన్షన్ గా ఉండండి థియేట్రికల్ ట్రైలర్ ను చూసి లైక్ కొట్టడానికి. దీనికి సమాంతరంగా డిస్లైక్స్ కూడా ఉంటాయని వేరే చెప్పనక్కర్లేదు. ఈ రోజు సాయంత్రం ఏడున్నర గంటలకు ఎవరు తమ చేతి స్ట్రెంత్ ను థియేట్రికల్ ట్రైలర్ పై ఎక్కువగా ఉపయోగిస్తారో తెలిసిపోతుంది. ట్రైలర్ బాగుండాలని, బన్నీకి మంచి చిత్రం అవ్వాలని మనం కోరుకుందాం.